హలో అండి, welcome to స్వరమాధురి. ఇదే ఫస్ట్ టైం చెక్అవుట్ చేస్తున్నా అంటే Swaramadhuri channel different tour and travel information గురించి అండ్ డిఫరెంట్ ఆలయాలు, సిటీస్ అండ్ డెస్టినేషన్స్ గురించి తెలుసుకుని ఉంటారు. ఈ రోజు మనము మీరు చూసే ఉంటారు థంబ్నెయిల్, మన అనంతపురం జిల్లా గురించి తెలుసుకుందాము. మన ఆంధ్ర తెలంగాణలో మన Telugu రాష్ట్రాల్లో ఉన్న ఒక భాగమైన అనంతపూర్ గురించి మా కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. అలాగే కాకుండా ఇదే కాకుండా డిఫరెంట్ పుణ్యక్షేత్రాలు, శక్తిపీఠాలు, ఆలయాలు, డిఫరెంట్ సిటీస్ అండ్ డెస్టినేషన్స్ గురించి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మా స్వరమాధురి ఛానల్లో ఉంటుంది. మీరు వెళ్ళి చెక్అవుట్ చేసి డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫాలో అవ్వండి for good travel content. అనంతపురం జిల్లా గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. ఫస్ట్ దాన్ని చేరుకోవాలనుకుంటే ఏ విధంగా చేరుకోవచ్చు తెలుసుకుందాము. నూట ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది ఇది బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి. అలాగే two thirty five kilometres from Tirupati airport and road ద్వారా వెళ్ళాలనుకున్న three fifty kilometres from Hyderabad, four eighty five kilometres from Vijayawada, two twenty kilometres from Bengaluru. So ఈ విధంగా మీరు ఏ ఎయిర్పోర్ట్ నుంచి దిగినా అక్కడి నుంచి చేరుకోవడానికి ఇన్ని కిలోమీటర్స్ దూరంలో మీరు అక్కడికి చేరుకోవచ్చు. లేదా మీరు ట్రైన్ ద్వారా చేరుకోవాలనుకుంటే డైరెక్ట్లీ అనంతపురం రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతే డైరెక్ట్గా అక్కడ చేరుకోవచ్చు. అలాగే ఇది well connected to N H forty four, N H forty four national highway ఏదైతే ఉందో దానికి వెల్ కనెక్టెడ్. అలాగే అక్కడి నుంచి మీకు ఎన్హెచ్ టూ not five ద్వారా బెంగళూరు టు చెన్నైని కనెక్ట్ చేస్తుంది మన అనంతపురం. సో దీన్ని చేరుకోవడం అనేది చాలా సులభం. ఎన్నో మేజర్ మెట్రోపాలిటన్ సిటీస్ నుంచి కూడా అనంతపురాన్ని ఈజీగా చేరుకోవచ్చు. మీరు అనంతపురం నుంచా లేదా మీ ఫ్రెండ్స్ అనంతపురం నుంచా డెఫినెట్గా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే మన అనంతపురానికి సంబంధించిన చరిత్రతో సహా అక్కడ చూడాల్సిన ప్లేసెస్ అన్ని కూడా మనం డిస్కస్ చేద్దాము. సో ఇలాగ మీరు అక్కడికి చేరుకున్న తర్వాత ఇక్కడికి సంబంధించి మన చరిత్ర ఏంటి, అసలు అనంతపురం జిల్లాని ఎవరు పరిపాలించారు, ఒకప్పుడు ఏంటి దానికి సంబంధించిన చరిత్ర అనేది కూడా మనం తెలుసుకుందాము. మనకి మన ఊరు గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవాలి కదా. అంటే మన ఊరు గురించి ఏ ఊర్లో ఏ ఉన్నాయి, different tour and travel information కానీ లేదా ఫేమస్ ప్లేసెస్ గురించి మనకు తెలిసి ఉంటుంది. కానీ మన ఊరికి సంబంధించిన చరిత్ర ఏంటి అనేది మనకి చాలా తక్కువ మందికి తెలిసి ఉండొచ్చు. సో అనంతపురం జిల్లా గురించి కూడా నేను కంప్లీట్ డీటెయిల్స్ తెప్పిస్తాను చరిత్రతో. సో మీరు కూడా మీ ఫ్రెండ్స్ ఎవరైతే అనంతపురం నుంచి ఉన్నారో వాళ్ళని ట్యాగ్ చేసేయండి, అలాగే షేర్ చేసేయండి. మీరు కూడా అనంతపురం నుంచా? సో డెఫినెట్గా కమెంట్ చేయండి. సో మొట్టమొదటిగా ఈ ప్రదేశాన్ని అశోకుడు అనేవాళ్ళు పరిపాలించడం జరిగింది. క్రీస్తుపూర్వం రెండు వందల యాభై ఎనిమిది ఆ ప్రాంతంలో అశోకుడు ఈ ఈ నగరాన్ని పరిపాలించాడు. అశోకుడు తర్వాత నాలుగు నలులు ఏడవ శతాబ్దంలో దీన్ని మడకశిర తాలూకాను రత్నగిరి నుండి పాలించడం జరిగిందనమాట. పదవ శతాబ్దంలో నొలంబులు జయించి అనంతపురం జిల్లాను గంగరాజులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అమరసింహుడు వీరిలో ఒక ముఖ్యమైన వాడు. ఆపై తంజావూరు నుండి చోళులు వచ్చి వీరిని జయించారు. సో మనం అప్పటి నుంచి చూసుకున్నట్లయితే క్రీస్తుపూర్వం టూ ఫిఫ్టీ ఎయిట్ నుంచి ఎంతో మంది చేతుల్లో డిఫరెంట్ డిఫరెంట్ అడ్మినిస్ట్రేషన్స్ జరిగి చివరికి మనకి అనంతపురం జిల్లా ఎలా వచ్చింది, ఎలా ఏర్పడిందో చూద్దాము. తర్వాత మనకి సంబంధించి చూసినట్లయితే మనకి ఆ తర్వాత తంజావూరు వచ్చిన తర్వాత కూడా, చోళులు వచ్చిన తర్వాత కూడా డిఫరెంట్ డిఫరెంట్ రాజ్యాలు అనేది హొయసలలు, యాదవులు, మొదవుల మొదలగు వాళ్ళు తర్వాత కూడా శతాబ్ద కాలాన్ని అనంతపురాన్ని మనకి పాలించడం జరిగిందనమాట. ఈ జిల్లాని పాలించారు. తర్వాత ఢిల్లీ నుండి పరిపాలన చేస్తున్న అల్లావుద్దీన్ ఖిల్జీ దక్షిణ దే దేశంపై దండయాత్ర చేసి అతని సైనాధిపతి అయిన మాలిక్ కాఫర్ నుంచి హొలసేలు యాదవులను తరిమివేశారు. అంటే పదమూడు వందల పదిలో నైజాం రాజ్యంలో ఉన్న ఓరుగల్లులోని ద్వారక సముద్ర కొల్లగొట్టి స్వాధీనం చేసుకున్నారనమాట. అక్కడి నుంచి మళ్ళీ వీళ్ళు స్వాధీనం చేసుకున్నారు. పన్నెండు వందల యాభై ఎనిమిదిలో నుండి పదహారో శతాబ్దం వరకు విజయనగర దీసులు విజయనగరాధీసులు వీళ్ళ పాలనలో వచ్చింది ట్వెల్వ్ ఫిఫ్టీ ఎయిట్కి. తర్వాత మనం చూసుకున్నట్లయితే సిక్స్టీన్ సెవెంటీ సెవెన్లో ఈ ప్రాంతం మొదలగు పాలనలోకి మొఘలులు పాలనలోకి వెళ్ళింది. సెవెంటీన్ ట్వంటీ త్రీలో అసఫ్ జిహా వంశస్థులు కూడా దీన్ని పరిపాలించడం జరిగింది. సెవెంటీన్ నైంటీ నైంటీ నైన్లో మైసూర్ యుద్ధంలో నవాబు దీన్ని స్వాధీనపరచుకోవడం జరిగిందనమాట. ఎయిటీన్ హండ్రెడ్ సంవత్సరంలో వచ్చిన సైన్య సహకార పద్ధతిని కోసం నైజాం నవాబు దీన్ని బ్రిటిష్ వారికి అప్పగించడం జరిగింది. సో ఇక్కడి నుంచి మనం దగ్గరకు వస్తున్నాము మనము ఇప్పుడు టైంకి. సో ఆయన ఎయిటీన్ హండ్రెడ్లో ఇచ్చిన తర్వాత ఆ తర్వాత ఎయిటీన్ ఎయిటీ టూలో బ్రిటిష్ వారి జిల్లాని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎస్టాబ్లిష్మెంట్ అనేది బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఈ నగరానికి జరిగింది, అనంతపురం జిల్లా నగర జిల్లానికి. సో the నై ఎయిటీన్ ఎయిటీ టూలో జరిగిందనమాట. అంతకుముందు ఈ ప్రాంతం కర్ణాటక రాష్ట్రంలో బళ్ళారి జిల్లాలో భాగంగానే ఉండేది. కర్ణాటక రాష్ట్రానికి సంబంధించింది అనంతపురం eighteen eighty two before. But తర్వాత బ్రిటిష్ వారు వచ్చిన తర్వాత this is separately established as Anantapuram. ఈ జిల్లా విస్తరణలో కూడా కడప జిల్లాలోని డిఫరెంట్ డిఫరెంట్ జిల్లాలని మండలాలను కూడా కలిపి ఉండడం జరిగింది. నైన్టీన్ టెన్లో అనంతపురం జిల్లాలోని ఇవన్నీ కలవడం జరిగాయి. తిరిగి బళ్ళారి జిల్లాలో భాగంగా ఉన్న రాయదుర్గం, కన్నెకేలు, బొమ్మనహల్లి, బొమ్మనహాల్, గుమ్మగుట్ట ప్రాంతాలను కూడా అనంతపురం జిల్లాలోని చేర్చి విస్తరించడం జరిగిందనమాట. సో ఈ అనంతపురం జిల్లాని ఎలాగ ఎస్టాబ్లిష్ చేశారో, అసలు ఎవరెవరు పాలించారు, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మనం తెలుసుకున్నాం కదా. ఇక్కడికి సంబంధించి డిఫరెంట్ ప్లేసెస్ టు విజిట్ అనేది మనం చూసుకుందాము. మీకు అనంతపురం జిల్లాలో చూసుకున్నట్లయితే ఎన్నో రకాల ఫోర్ట్స్ ఉన్నాయి. ఎవరికైనా ఫోర్ట్ చూడాలి అని ఆ కోరికగా ఉంటే అనంతపురం జిల్లాకి వెళ్ళి డిఫరెంట్ ఫోర్ట్స్ని విజిట్ చేయొచ్చు. ఫోర్ట్సే కాకుండా temples and different different places of destinations ఉన్నాయి. నేను అవన్నీ చెప్పేస్తాను. సో అహోబిలం టెంపుల్ అనేది ఉంది, which is very famous. And ISKCON temple ఉండడం జరిగింది. బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్, బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్ కూడా ఎంతో ఫేమస్, మీరు వెళ్తే చూడొచ్చు. ఇంకా ఇక్కడికి సంబంధించి పెనుకొండ ఫోర్ట్, గోటి ఫోర్ట్ అనేవి ఉన్నాయి. అలాగే రాయదుర్గ్ ఫోర్ట్, మీరు వెళ్తే ఒకటి కూడా కాదు మూడు ఫోర్ట్స్ మీరు వెళ్ళి చూడొచ్చు. పిల్లలకు చూపించాలన్నా ఎంజాయ్ చేస్తారన్నా ఫోర్ట్ చూడడానికి. సో త్రీ ఫోర్ట్స్ ఒకేసారి మీకు దొరికేది అనంతపురం జిల్లాలో. అలాగే హనుమంతుడి స్టాట్యూ, హనుమాన్ స్టాట్యూ అనేది ఉంది, మౌనగిరి ఉంది, అలాగే వీరభద్ర టెంపుల్. ఎన్నో different different famous temples and forts కలయికలో ఉన్నది మన అనంతపురం జిల్లా. సో మీరు ఇక్కడికి వెళ్తే డెఫినెట్లీ ఈ టూర్ అండ్ డెస్టినేషన్స్ ఇవన్నీ కూడా కవర్ చేసేయచ్చు. మీరు అనంతపురం జిల్లా నుంచా లేదా మీ ఫ్రెండ్స్ ఆర్ ఫ్యామిలీ అనంతపురం జిల్లా నుంచా డెఫినెట్లీ ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఇంకా ఏ ప్లేస్ గురించి తెలుసుకుందాం అనుకుంటున్నారు నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. డెఫినెట్లీ ఆ వీడియో గురించి నేను నెక్స్ట్ మీకు తీసుకుని వస్తాను. ఇంతవరకు మీరు ఫస్ట్ టైం చెక్అవుట్ చేస్తున్నట్టే Swaramadhuri different tour and travel information గురించి, అలాగే మాధురి స్వరైట్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అక్కడ కూడా మీరు ఫాలో అవ్వచ్చు మంచి టూర్ అండ్ ట్రావెల్ ఇన్ఫర్మేషన్ గురించి. ఇంకొక మంచి ప్లేస్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.